ఆ రోజు సెకండ్ ఇయర్ ఎంబీబీఎస్ చదువుతున్న మావాడు ఒక స్కెలిటన్ కొనుక్కొచ్చాడు ఇంటికి. తలడిప్పలు, వెన్నెముకలు, చేతి ఎముకలు, కాలి ఎముకలు, మిగతా చిల్లర ఎముకలు అన్నీ వేర్వేరు అట్టపెట్టెలోంచి తీసి బయటికి తీసేసరికి గూడ్లు తేలేసి ఆశ్చర్యంతో చూసిన నాకు పనివాళ్లకి ఒక్కొక్క ఎముక చూపించి వాటి పేర్లన్నీ ఏమిటో ఇంగ్లీష్లో చెప్తూ వెన్నుపూసలన్నీ ఒక్కొక్కటి తీసి ఓ తాడుకు గుచ్చడం మొదలుపెట్టాడు, పూలు గుచ్చినట్టు. అప్పుడే మడిగట్టుకుని వంటింట్లోకి వెళ్ళబోతున్న మా అత్తగారు మనవడి గొంతు విని, పొద్దున్నే ఏం కొనుక్కొచ్చావురా అంటూ హాల్లోకి వచ్చారు. దేవుడు చేసిన బొమ్మనే కొనుక్కొచ్చా నానమ్మ అంటూ వాడు చెప్పేసరికి మా అత్తగారు అదిరిపడి, ఓ అమ్మ ఇదేమిట్రా, చిచిచి ఈ ఎముకలేమిటి పీడా, అవెందుకు తెచ్చావు, అబ్బబ్బా వాటిని తాకుతావేమిట్రా, ముందు బయట పారించి వెళ్ళి స్నానం చెయ్యి అంటూ మా అత్తగారు హడావిడి పడుతుంటే మావాడు పడి పడి నవ్వి, ఇవి బయట పారేస్తే ఎలాగ నానమ్మ, ఇవి దొరకడం లేదు, 50 రూపాయలు ఇచ్చి కొనుక్కొచ్చాను అన్నాడు. శ్రీరామచంద్ర, ఏం ప్రారబ్ధం ఇది, ఎక్కడో పడుండాల్సిన ఈ పీడ ఎముకలన్నీ కొనుక్కురావడం ఏమిట్రా, అసలు ఇవి ఎందుకు తెచ్చావు పొద్దున్నే? అలా అడుగు చెప్తాను, నా చదువుకు ఇవి చాలా ముఖ్యంగా కావాలి, ఇవి చూసి నేను బాగా చదవాలి, తెలిసిందా? ఓరినీ చదువు బంగారంగాను, ఇదేమి చదువురా, దొరబిడ్డలాగా చదివి ఏ కలెక్టరో కావాల్సిన వాడివి ఈ పాపిష్టి ఎముకలు చూసి నేర్చుకునేదేమిట్రా, ముందవన్నీ తీసి దిబ్బలో పారేస్తావా లేదా అంటూ ఆవేశంతో ముందుకొస్తున్న మా అత్తగారిని చూసి మావాడు మళ్ళీ పడి పడి నవ్వటం మొదలుపెట్టాడు. నానమ్మ, ఈ పీడా ఎముకలే నీలోనూ ఉన్నాయి తెలుసా, ఈ ఎముకలు ఎవడివో పాపం, వాడు బతికుండి వస్తే ఇట్లా అనేదానివా, రా బాబు కూర్చో అనేదానివి. పైన కప్పి ఉండే చర్మం కండలు లేకుండా చూస్తే అందరిలో ఉండేది అస్థి పంజరమే నానమ్మ. ఆడా మగ ఎముకల్లో కాస్త తేడాలుంటాయి అంతే. ఇదిగో నానమ్మ, ఇతని ముఖం చూసావా, నిన్ను చూసి ఎలా నవ్వుతున్నాడో చూడు అంటూ తలకాయ డిప్పలు పట్టుకుని మా అత్తగారి దగ్గరికి తీసుకెళ్ళాడు. ఓ అమ్మ, ఓ నాయనో, అలా చూస్తేనే భయంగా ఉంది రోయ్, దూరంగా తీసుకెళ్ళరా, నీ పుణ్యమా ఇది, నేను ఇప్పుడే మడిగట్టుకున్నాను అంటూ మా అత్తగారు భోజనాల గదిలోకి పరిగెత్తారు. ఎందుకు నానమ్మ అంత భయం, నేను పట్టుకోలా చూడు. అందుకేరా తండ్రి నాకు ఈ కంపరం, ఎక్కడో పండుండాల్సిన ఆ ముష్టి ఎముకలన్నీ పుర్రెలన్నీ నువ్వు చేత్తో పట్టుకుంటే ఎట్లా చూడమన్నావురా, ఈ అస్థిపంజరాలు చదువు చదవకపోతే ఏమైందిరా, ఇవన్నీ ముట్టుకుంటే తిండి ఎట్టారా తినేది? మావాడు తేలిగ్గా నవ్వేసి, అలవాటైపోయింది నానమ్మ, నీలాగా నేను మడికట్టు కూర్చుంటే నా చదువు ఎట్లా సాగుతుందనుకున్నావు, రేపటి నుంచి రోజు పొద్దున్నే వెళ్ళి డిసెక్షన్ వేరే చేయాలి నేను అన్నాడు. అదేమి సెక్షన్ రా, ఈ ఎముకలు చదువు కాక ఇంకోటి కూడా ఉందా ఏమిటి? మావాడు వాళ్ళ నానమ్మ మాటలకు నవ్వలేక పట్టు చేతపట్టుకుని, సెక్షన్ కాదు నానమ్మ, డిసెక్షన్ అంటే శవాన్ని కోసి శరీరంలో ఉండే విషయాలు విశేషాలు తెలుసుకుని చదవాలి అని మా వాడు చెప్తుంటే మా అత్తగారు ఏమిటి అంటూ ఒక్క క్షణం కొయ్యబారి నిలబడిపోయారు. ఎంత ఘోరం, ఎంత ఘోరం, శవాన్ని కొయ్యడమా, అది చదువా? అవునానమ్మా, మరి డాక్టర్లు కావాలంటే ఊరికే అవుతారనుకున్నావా? నేననుకోవడమేమిట్రా, లక్షణంగా పుస్తకాలు చదివి డాక్టర్లు కాలేరుట్రా? అయిన వాళ్ళంతా ఇలాగే అయినారా? ఈ కాలం చదువులు ఇట్లా అయినాయి కానీ. అయ్యో నానమ్మా, అందరూ ఇట్లా చదివే డాక్టర్లు అయినారు. మావాడు మళ్ళీ నవ్వడం మొదలుపెట్టాడు. ఏం కాదు, నాకు తెలిసి ఎంతమంది డాక్టర్లు నేను చూడలేదు. పుస్తకాల్లో తెలియకపోతే ఏం మందు ఎప్పుడు ఇవ్వాలో ఎలా ఇవ్వాలో పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళి తెలుసుకో. అట్లా డాక్టర్లను అడిగి ఏ మందు ఇవ్వాలో తెలుసుకుని ఇస్తే కంపౌండర్ అవుతాను కానీ నానమ్మ డాక్టర్ని కాను కదా అని మావాడు నవ్వలేక అలసిపోయాడు. కాకపోతే ఏమి అంట, నేను మొదటనే చెప్పాను బిడ్డను లక్షణంగా కలెక్టర్ చదివించమని. మీ అబ్బ వినలేదు. పొద్దునే వెళ్ళి ఏ దిక్కుమాలిన పీడాకారాన్నో కోస్తూ ఆ పాపిష్టి ఎముకలు ముందేసుకుని ఈ చదువు చదవకపోతే ఎవడడిగాడు అంట. వాడికి లేకపోతే నీకేమైనా జ్ఞానం ఉండక్కర్లేదు, బిడ్డను ఇట్లాంటి చదువా చదివించేది అంటూ మా అత్తగారు నా వైపు తిరిగారు. హాతోస్మి, ఏం చెప్పేది నా అవస్థ. ఆమెలాగే నేను మావాడు చెప్పిందంతా విని మతిపోయి నిలబడ్డాను. బిడ్డను ఇలాంటి చదువు చదివిస్తున్నామే అనే బాధ ఒకవైపు, రేపు వాడు పెద్ద డాక్టర్ అవుతాడు అనే సంతోషం ఇంకొక వైపు పెనవేసుకుని ఏం మాట్లాడాలో తెలియని అయోమయం స్థితిలో ఉన్న నన్ను చూసి మావాడు, ఏమ్మా నీకు భయంగా ఉందా అని అడిగాడు. మా అత్తగారే అందుకున్నారు. భయమేమిట్రా, కంపరం పుట్టుకొస్తుంటేను ముందా ఎముకల్ని తీసి దిబ్బలో పారేస్తావా లేదా? నానమ్మ, నువ్వు నిజాన్ని చూసి భయపడుతున్నావు. మనలో ఉండేవి ఇలాంటి ఎముకలే. ఊరుకోరా పిచ్చి కుంక, మాటి మాటికి ఆ పీడ ఎముకలకి మన ఎముకలకు పోలుస్తావు. సారీ నానమ్మ, అన్నట్లు నీలో ఉండే ఎముకలు మడి ఎముకలు కదూ, కానీ వాటి ఆకారం కూడా ఈ ఎముకల్లాగానే. చాలే ఊరుకో, మళ్ళీ అదే మాట. ముందవని తీసి బయట పారేస్తావా లేదా? చేచి, ఇదొక చదువా? నేను ఇంకా అన్ని చదువులాగే ఆడుతూ పాడుతూ పుస్తకాలు చదివి డాక్టర్లు అవుతారనుకున్నాను, కానీ ఇట్లా ఎముకలు పట్టుకుని ఊరేగుతారని తెలిస్తే ఆ రోజే వద్దనేదాన్ని. ఎంతటైనా ఈ డాక్టర్ చదువు ఇప్పటికైనా మానేసి కలెక్టర్ చదువు, నాకేం బాగాలేదు ఈ చదువు అన్నారు మా అత్తగారు. సరేలే నాన్నమ్మ, నాన్న వచ్చిన తర్వాత నేనేం చదవాలో చెప్పు అంటూ మావాడవన్నీ తీసుకుని మేడ మీదకి వెళ్ళబోయాడు. అటెక్కడికి రా, ముందు ఆ పీడావన్నీ తీసుకెళ్ళి పెరట్ల పారేయ్, పని వాళ్ళకి చెప్పి ఎక్కడైనా తీసుకెళ్ళి పడేసి రమ్మంటాను అంటూ మా అత్తగారు అడ్డు తగిలారు. మా వాడు ఒక క్షణం ఆలోచించి, సరే నాన్నమ్మ, పెరటి వైపు పడేస్తాను, పని వాళ్ళక్కర్లేదు, నేను డబ్బిచ్చిన వాడే వచ్చి తీసుకెళ్తాడు.
చెప్తే వాడికి చాలు అని అంటూ అవన్నీ తీసుకుని పెరటి వైపు వెనక మెట్ల మీద నుంచి మేడ మీదకి వెళ్ళాడు. మొదటి సంవత్సరం మావాడు ఏం చదువుతున్నది మా అత్తగారికి తెలియదు వివరాలు. అసలు డాక్టర్ చదువు అంటే ఏమిటో కూడా ఆమెకు తెలియదు. కానీ మనవడు డాక్టర్ కాబోతున్నాడంటే తనకు మందులు ఇస్తాడు, తను ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు అంటూ మురిసిపోయేది. అసలు తన పుట్టింటి వైపు అత్తింట్లో వైపు కూడా డాక్టర్లైన వాళ్ళు ఎవరూ లేరు, అంతా స్కూల్ మాస్టర్లు ఇన్స్పెక్టర్లు తప్ప. తన మనవడు కలెక్టర్ కావాలని ఆవిడకు చాలా కోరికగా ఉండేది. ఆమె కలెక్టర్ తర్వాత రెండవ స్థానం డాక్టర్కే ఇచ్చేది. అయితే కలెక్టరు లేకపోతే ఉడ్డు దొరంత పెద్ద డాక్టర్ కావాలి నా మనవడు అంటూ ఉండేది మా అత్తగారు. ఉడ్డు దొర ఆమె తల్లిగారి ఊళ్ళో ఉండే అమెరికన్ హాస్పిటల్ డాక్టర్. ఆమె 10 ఏళ్ల పిల్లగా ఉన్నప్పుడు ఉడ్డు దొరను జిడ్డు దొర అని ఎగతాళి చేసేదిట. ఆమె తల్లిదండ్రులు ఉడ్డు దొరను అట్లా అనకూడదని, దేవుడి తర్వాత ఉడ్డు దొరే దేవుడని చెప్పేవారట. ఎంతటి జబ్బునైనా ఆయన ఇట్టే నయం చేసేవాడట. ఉడ్డుదొర పేరు ఆ ఊరు చుట్టుపక్కలే కాకుండా ఎక్కడెక్కడికో పాకిపోయిందిట. కొన్ని వందల మైళ్ళ దూరం నుంచి వచ్చేవారట. ఎంతకీ నయంగాక మొండికి పడ్డ రోగాలన్నీ వాళ్ళందరూ కూడా అలాంటి రోగాలున్న వాళ్ళు ఉడ్డుదొరను వెతుక్కుంటూ మా అత్తగారి పెళ్ళేటప్పటికే ముసలివాడైన ఉడ్డుదొర ఇంగ్లాండ్కి వెళ్ళిపోయాట. ఆయన్ని వెతుక్కుంటూ వచ్చేటప్పటికి మా అత్తగారి అభిమానం చూరగొన్న ఏకైక డాక్టర్ ఉడ్డుదొర. ఆమె ముందు ఇంకెవ్వరిని పెద్ద డాక్టర్ అనేవాళ్ళం కాదు, అంటే ఉడ్డుదొర పేరు తీసుకొచ్చేవారు. అంతటి డాక్టర్ మీ మనవడు కావాలనేగా మీరు కోరుకున్నారు. ఉడ్డుదొర కూడా ఇలాంటి చదువు చదివేగా అంత పెద్ద డాక్టర్ అయినాడు అన్నాను మా అత్తగారి కాస్త నచ్చజెప్పి చూద్దామని. ఆ కాలంలో ఇట్లాంటి చదువులు ఉండేవే కాదు. ఉడ్డుదొర ఇట్లా అంతా చేసేవాడు కాదు, కానీ రణాలు, కడుపులో బల్లలు, ఆపరేషన్లు అవి చేసి తీసేసేవాడు. చచ్చేవాళ్ళని బతికించేవాడు. ఇట్లా చచ్చిన వాళ్ళను కోస్తూ కూర్చుండేవాడు కాదు అన్నారు మా అత్తగారు. ఇంకేం చెప్పేది ఆమెతో. ఆ పూట జరిగిన గాథంతా కొడుకు ద్వారా తెలుసుకున్న మావారు భోజనానికి ఇంటికి రాకుండా ఆఫీస్కే పంపించమని ఫోన్ చేశారు. ఆమె ఆవేశం తగ్గిందాకా కంటపడి లాభం లేదని. దేవుడు రక్షించాడా అన్నట్టు మా బావగారు వచ్చారు మా బంధువులింటి పెళ్లికి. కుశల ప్రశ్నల్లో మా అత్తగారు కాసేపు మనవడి చదువు విషయం మర్చిపోయారు. మావాడు వాళ్ళ నాన్నమ్మ కంటపడకుండా దొంగలా కాలేజీకి వెళ్ళి వచ్చాడు. మా బావగారు రాగానే కనిపించక తప్పలేదు. మా వంశానికంతా నువ్వు ఒక్కడివేనోయ్ డాక్టర్వి, మిగతా అంతా బడిపంతుళ్లే, బాగా చదువుతున్నావా అంటూ మా బావగారు మా వాడిని పక్కన కూర్చోపెట్టుకుని మాట్లాడుతుంటే మా అత్తగారు అందుకున్నారు వంటింట్లో నుంచి వస్తూ. చదువుతున్నాడు, వాడు చదివే చదువేంటో తెలిస్తే నువ్వు ఈ పూట అన్నం తినవు, నిద్రపో. ఓరేనారం, పుస్తకాలు చదివి డాక్టర్లైంది ఏ కాలంలోనూ, నా కాలంలో కూడా లేదు. ఈ కాలం చదువులే మారిపోయినాయి. నువ్వైనా చెప్పరా వాడికి డాక్టర్ చదువు మాన్పించి కలెక్టర్ చదివించమని అని మా అత్తగారు చెప్తుంటే మా బావగారు ఆమె ఏం చెప్తుందో అర్థం కాక అయోమయంగా నా వైపు చూశారు. మా వాడు నవ్వుతూ స్నానం చేసి వస్తానని పైకెళ్ళాడు.
నేను మా బావగారికి జరిగిన సంగతంతా చెప్పాను. మా అత్తగారు మధ్య మధ్య అడ్డు తగులుతూ డాక్టర్ చదువు ఈ కాలంలో ఎంత ఘోరంగా పరిణమించిందో వివరిస్తూ ఉంటే అంతా విన్న మా బావగారు నవ్వి, అదా సంగతి, ఇంతకీ నువ్వు చెప్పేదేమిటి కక్కి? ఆ కోత పనులు చేయకుండా ఎముకలు ముట్టుకోకుండా చదవాలంటావు అంతేనా? అంతేరా, లక్షణంగా పుస్తకాలు చదువుకుని డాక్టర్ అయితే నాకేం బాధరా అన్నారు మా అత్తగారు నిట్టూరుస్తూ. అసలు నువ్వు ఇందులో బాధపడాల్సిందేముంది కక్కి? శరీరతత్వం తెలుసుకోకుండా డాక్టర్ ఎట్లా అవుతారు, మందులు ఎట్లా ఇస్తారు? ఒరే నువ్వు అట్లా మాట్లాడతావేంట్రా, తెలియకడుగుతాను. కటిక కషాయ వాళ్ళు చేయాల్సిన పనులన్నీ పసిబిడ్డ చేస్తుంటే ఎట్లా మనసు ఒప్పుతుందిరా ఆ చదువు చదివించడానికి? శరీరతత్వాలు బాగా తెలిసిన పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకుంటే సరి అని ఆమె చెప్తుంటే మా బావగారు పొట్ట చెక్కలేటట్టు నవ్వి, అలాగే కక్కి, నువ్వు చెప్పినట్టే చేద్దాం, అబ్బాయితో మాట్లాడతాలే అంటూ లేచి నిలబడ్డారు. అప్పుడే ఇక్కడికి రా, వాళ్ళ ఇంట్లో పెళ్లి రేపు కదూ అని అడిగారు మా అత్తగారు. పెళ్ళింటికి కాదు కక్కి, హరికథ వినడానికి. మా ఊరి వాడే చంద్రమౌళి శాస్త్రులు బాగా చెప్తాళ్లే, బాగా చదువుకున్నవాడు, వేదాంతం అంటే ఏమిటో క్షుణ్ణంగా తెలిసినవాడును అన్నట్టు వస్తావా కక్కి, తీసుకెళ్తాను, నువ్వు ముఖ్యంగా వినాల్సిన విషయాలు చాలా చెప్తాడు అన్నారు మా బావగారు ఉత్సాహంగా. అంత కఠినేమిట్రా, ఈ కట్టె కడుపుకు ఇంత వండి పడేయడం తప్ప అట్లాంటి వేదాంత విషయాలు చెవున పడేసుకునే అవకాశం ఏది? నేనుగా ఎటు వెళ్ళేది లేదు, నువ్వు తీసుకెళ్తానంటే రానంటానా, తప్పకుండా వస్తా అంటూ నన్ను కూడా రమ్మని బలవంతం చేశారు మా అత్తగారు. మా బావగారు కూడా బ్రతిమలాడడం వల్ల నేను కూడా బయలుదేరక తప్పలేదు. హరికథ ప్రారంభమైంది. ముందు వెళ్ళగానే మా బావగారు లోపలికి వెళ్ళి హరికథ చెప్పే శాస్త్రులలో ఆయనతో కాసేపు మాట్లాడొచ్చారు. శాస్త్రులు గారు హరికథ ప్రారంభిస్తూనే శీర్యతీతి శరీరం అంటే శరీరం నశించే స్వభావం కలది అంటూ మొదలుపెట్టారు. వెంటనే మా బావగారు నా వైపు చూసి, విన్నావా అమ్మా, మన కక్కి వినాల్సిన విషయమే ఆరంభించాడు అన్నారు బావగారు బిదంగా నవ్వుతూ. మా అత్తగారు మా మాట వినే ధ్యాసలో లేరు. శాస్త్రులు గారు ఏం చెప్తారో అని వినే ఉత్సాహంతో ఇంకాస్త ముందుకు జరిగి కూర్చున్నారు. శరీరం నశించేదైనా ఆత్మ నశించదు. ఆత్మకు చావులేదు. అది కేవలం పరమాత్మ స్వరూపం. ప్రపంచంలో ఉండే మానవులందరిలోనూ ప్రకాశించేది ఆ పరమాత్మ స్వరూపం యొక్క ప్రతిబింబమే. ఉదాహరణకు సూర్యుడున్నాడు. ఎదురుగా అద్దం పెడితే ఆ అద్దంలోనూ సూర్యుడు కనిపిస్తాడు. కానీ అది సూర్యుని ప్రతిబింబమే. ఇద్దరు సూర్యులు కారు. అలాగే ఆ అద్దం పగిలి సహస్ర తునకలైందనుకోండి, ఆ 1000 అద్దం ముక్కల్లోనూ 1000 సూర్యులు కనిపిస్తారు. అవన్నీ ప్రతిబింబాలే. సూర్యుడు ఒకడే. అలాగే ఒకే పరమాత్మ స్వరూపం ప్రతి మానవుడిలోనూ ప్రతిబింబిస్తుంది. అదే ఆత్మ. ఆత్మ సాక్షాత్తు పరమాత్మ ప్రతిరూపమైన ఆత్మ నివసించే దేవాలయమే మన దేహం. అందుకే దేహో దేవాలయ ప్రోక్త అన్నారు అన్నాడు. ఆహాహా, ఏం బాగా చెప్తున్నారా నరం, అన్నీ అమృతవాకులే అంటూ మా అత్తగారు ఆనందపడిపోయారు. ఏ విధంగా అయితే అందరిలో ఉండే ఆత్మ ఒకే స్వరూపమో అలాగే మన శరీర అంగాలు కూడా పైకి రూపభేదాలు కనిపిస్తుంటాయి. అలాగే ఒక్కొక్క శరీరానికి ఒక్కొక్క రూపభేదం కనిపిస్తుంది. మన లోపల ఉన్న అస్థిపంజరాలన్నీ ఒకే విధంగా ఉంటాయి. అస్థిపంజరం అంటే దేవుడు లేని శిథిలాలయం అన్నమాట. దేవుడు లోపల ఉన్నా లేకున్నా చూస్తూ చూస్తూ శిథిలాలయమే కదా అని కాలుతో తంతామా? అయ్యయ్యో అపచారం అపచారం అంటూ మా అత్తగారు రెండు చెంపలు వేసుకున్నారు. ఆ విధంగానే దేవుడు లేని అస్థిపంజరాన్ని కూడా మనం అసహించుకోరాదు. ఈ విధంగా అసహించుకున్న వారికి రౌరవాది నరకం అని వ్రాసింది శాస్త్రంలో. ఎందుకంటే మన అందరిలోనే ఉండేది ఒకే రకమైన అస్థిపంజరం కాబట్టి దాన్ని చూసి అసహించుకోవడం అంటే మనల్ని మనం అసహించుకున్నట్లే. అసలు అది తెలుసుకోవడమే జ్ఞాని యొక్క లక్షణం. పరమభోగి అయిన వేమన శ్మశానంలో అస్థిపంజరాలు చూసి ఎప్పటికైనా మనం అంతా ఇంతే కదా అంటూ పరమయోగి అయినాడు. గొప్ప గొప్ప వేదాంతులంతా మానవ సేవ చేసి అదే మాధవ సేవ అనుకుని తరించారు. దాన్ని మించిన పుణ్యం మరొకటి లేదని కూడా చెప్పారు పెద్దలు. ఉదాహరణకి డాక్టర్లు ఉన్నారు. వాళ్ళు నిజంగా ప్రత్యక్ష దేవుళ్ళనే చెప్పాలి. ఒక విధంగా ఆలోచిస్తే అసలు వాళ్లే నిజమైన యోగులు, త్యాగులను. ఎంత పెద్ద జబ్బైనా, ఎంతటి భయంకరమైన చీము రక్తాలతో కూడిన రణమైన అసహించుకోకుండా సేవ చేసి నయం చేసి బాధ పోగొట్టి బ్రతికిస్తారు. డాక్టర్లే అసహించుకుంటే ఇంకా రోగం గతేమిటి? అసలు డాక్టర్లు కావదలుచుకున్న వాళ్ళు ముందు భయము అసహ్యము ముడుపు కట్టి మూలపడేయాలి. మృతదేహాలను అస్థిపంజరాలను చూసి మానవ శరీర నిర్మాణం తెలుసుకుని దాని లోటుపాట్లు అవగాహన చేసుకుని కష్టపడి చదువుతారు. భగవంతుడు పుణ్యాత్మలను చేరదీసి పాపాత్మలను అసహించుకుంటే మనుషుల గతేమిటి? అలాగే డాక్టర్లు కూడా డబ్బు సంపాదనతో పాటు డాక్టర్లకు పరమార్థం కూడా ఉంది. మంచి డాక్టర్ గొప్ప డాక్టర్ అనిపించుకోవాలంటే పూర్వజన్మ సుకృతం కూడా ఉండాలి. ఎందుకంటే బీదలకు వైద్య సహాయం చేస్తూ స్వార్థము సోమరితనము లేకుండా ఎటువంటి సందర్భాల్లో అయినా సరే సిరికిని చెప్పడం అన్నట్లు అర్ధరాత్రి అయినా వెళ్ళి రోగులకు సేవ చేసి బాధ నివారణ చేసే డాక్టరే ధన్యుడు. అటువంటి త్యాగబుద్ధి చిత్తశుద్ధి గల డాక్టర్లకు భగవంతుడి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. అందుకే ఒక్కొక్క డాక్టర్ హస్తం అమృతహస్తం అంటుంటారు. ఇంటికి వస్తూనే మా అత్తగారు హడావిడిగా మేడ మీదకి వెళ్ళారు. మాకు గాబరా కలిగింది. నేను మా బావగారు ఆ వెనకాలే వెళ్ళాం. అప్పుడే మావాడు తను తెచ్చిన అస్థిపంజరాన్ని ముందేసుకుని పుస్తకంలో ఉన్న పుర్రెను, అసలు పుర్రెను జాగ్రత్తగా పరిశీలిస్తున్నాడు. మా అత్తగారు వెళ్తూనే ముందు అస్థిపంజరానికి భక్తిగా నమస్కారం చేసి 3 సార్లు చెంపలేసుకున్నారు. ఆ తర్వాత మనవడి బుగ్గలు పునికి ముద్దు పెట్టుకుని వాడి వీపు నిమురుతూ, నా తండ్రి, నా దేవుడు, నువ్వు చదివేదే గొప్ప చదువురా, తిక్కముండను, తెలియకేమిటో అనుకున్నాను, మా నాయన దీర్ఘాయుష్మంతుడివై 100 కాలాల పాటు బీదాబిక్కికి సహాయం చేస్తూ గొప్ప డాక్టర్ అనిపించుకోవాలి అంటూ మా అత్తగారు ఆనందపడిపోతుంటే ఆమెలో కలిగిన మార్పుకు నిర్ఘాంతపడిపోయి ఏం జరిగిందో తెలియక మా వాడు అయోమయ అవస్థలో నా వైపు చూశాడు. వాడిని చూసి నవ్వుతూ తర్వాత చెప్తానోయ్ అన్నారు మా బావగారు సౌండ్ లేని లిప్ మూమెంట్తో. ఇంతటితో ఈ కథ సమాప్తం.